హాయ్ అండి, నమస్తే. నేను మీ Hema. Welcome back to our channel. ఇవాళ రెసిపీ వచ్చేసి సింపుల్ అండ్ టేస్టీ అయిన సేమియా ఉప్మాని ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను. తప్పకుండా చూసి ట్రై చేసి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కప్పు సేమియాని తీసుకొని స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ అయితే యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్నాక మనం కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా యాడ్ చేసుకొని చక్కగా ఒకసారి కలుపుకోవాలి. జీలకర్ర ఆవాల్ని యాడ్ చేసుకోండి. అలాగే కర్రీ లీవ్స్ కూడా యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఆనియన్స్ లైట్ బ్రౌన్ వచ్చాక మనం 1 కప్ ఆఫ్ సేమియాకి 1.5 వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. అప్పుడే సేమియా అనేది పొడి పొడిగా ఉంటుంది, స్టిక్కీ స్టిక్కీగా లేకుండా పొడి పొడిగా వస్తుంది. తినడానికి కూడా చాలా బాగుంటుంది. నేను ఆనియన్స్ ఇలా లైట్ బ్రౌన్ వచ్చాక 1 కప్ ఆఫ్ సేమియాకి 1.5 కప్ ఆఫ్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకుంటే సేమియా అనేది చాలా టేస్టీగా వస్తుంది. అలాగే స్టిక్కీ స్టిక్కీగా లేకుండా పొడి పొడిగా బాగుంటుంది. టేస్ట్కి సరిపోయేంత salt and 1 tablespoon of red chilli పౌడర్ని కూడా యాడ్ చేసుకొని ఒకసారి చక్కగా కలుపుకోవాలి. వాటర్ అనేది ఇలా బాయిల్ అవుతున్నప్పుడు మనం 1 కప్ ఆఫ్ సేమియా అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని చక్కగా కలుపుకుంటూ ఉండాలి. ఇలాగ దగ్గర పడుతున్న వరకు ఇలా కలుపుతూనే ఉండండి. సేమియా ఇలా దగ్గర పడుతున్నప్పుడు మనం ఫ్లేమ్ని తగ్గించుకొని ఇలా కలుపుతూ ఉండాలి. చూడండి, ఈ విధంగా కలుపుతూ ఉండాలి, లేకుంటే కింద అడగంటేస్తుంది, మాడిపోతుంది. సో మనం చూసుకుంటూ ఇలా లో ఫ్లేమ్లో కలుపుతూ ఉండాలి. ఇక్కడ దగ్గర పడ్డాక సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, చక్కగా ఉడికిపోతుంది. ఒక 2 మినిట్స్ ఇలా ఉడికించుకొని ఇలా ఒక ప్లేట్ పెట్టేసుకోండి. ఇలా ప్లేట్ పెట్టేసుకొని సిమ్లో పెట్టేసుకోండి. చూసారా, తినండి. సింపుల్ అండ్ టేస్టీ అయిన సేమియా రెసిపీ అయితే రెడీ అయిపోయింది. గోరువెచ్చగున్నప్పుడు ప్లేట్లో సర్వ్ చేసుకొని తినండి. చాలా అంటే చాలా బాగుంటుంది. నా వీడియోస్ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్యామిలీస్కి ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you for watching. బ్రేక్ఫాస్ట్కైనా evening స్నాక్స్కైనా ఈ రెసిపీ చేసి పెట్టండి. పిల్లలకి స్కూల్ నుంచి వచ్చాక చాలా ఇష్టంగా తినేస్తారు.